అక్కడైతే ఏదో పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఎవరో వచ్చినట్టు
ఓ.
ఎవరు వచ్చారు? ఎవరు వస్తారు? బొట్టి టైం.
ఏ ఏమంటుందా?
ఏదే అమ్మా కొంచెం అంతే అంటున్నాడు.
ఏ? లైవ్ ఉందా? ఎవరు రాలేదు. ఎవరు రాలేదు?
నాకు తెలియదు, నేను చూడలేదు అసలు.
చిన్న మొక్కలు వచ్చారు.
ఎవరో ఒకరు వచ్చారు.
అందుకు అందుకు
నేను హాయ్, ఎలా ఉన్నావు? సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. ఆంధ్రాకి వచ్చాను రా, ఇక్కడ ఉన్నాను కదా, ఇంటికి వచ్చా, ఇంట్లో ఉన్నా, అందుకే లైవ్ ఏం చేయట్లే వీడియోస్. కానీ కొంచెం రికవర్ అయ్యాను, పర్లే బాగానే ఉన్నాను ఇప్పుడైతే. అందుకే ఈ రోజే స్టార్ట్ చేసా. ఎలా ఉన్నావు? క్లారిటీ వస్తుందా? ఉన్నావా వెళ్ళిపోయావా?
పోయాను.
ఏ వెళ్ళిపోయాడు.
వీడియో క్లారిటీ ఉందా లేదా?
అక్కడ అంటారు, నువ్వు వెనక్కి కూర్చోవాలి.
ఈ లైట్ ఇటు ఉంది,
అవును, నువ్వు వెనక్కి కూర్చోవాలి, అప్పుడు ఇది నీ మొహం మీద పడుతుంది. వెనక్కి కూర్చోవాలి, దగ్గర అయిపోలే.
చాలే ఎలాగా
ఏ చెమటకం పక్కన.
నువ్వు మరి దాంతో.
మాటలు అందులోకి వెళ్ళిపోతున్నారా?
సిగ్నల్ లేదు. Please screen మీద double tap and like comments. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు కూడా క్లారిటీ లేదా? ట్వెల్వ్ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Please screen మీద double tap and like comments. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఉన్నావా లేదా? వెళ్ళిపోయావా? వీడియో క్లారిటీ లేదా? ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చెయ్యి. ఉన్నారు. పిండి వంటలు ఏం చేసావు?
అరిసెలు.
నేను కాదు, తమ్ముడు వాళ్ళ అత్తగారు చేశారు. వీడియో చేశాను కదా, అవే అరిసెలును పోకుండలు. నేనేం చేయలే, వాళ్ళు చేసిందే వీడియో చేసి పెట్టా నేను తమ్ముడు. సైదులు, హాయ్ సైదులు గారు. Please screen మీద double tap and like comments. Three మూడవ లైక్ నాది madam. Thank you so much Saidulu. ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టడం, సిగ్నల్స్ లేక క్లారిటీ లేక నేను లైవ్ చేయలే ఇన్ని రోజులు, ఇప్పుడే చేస్తున్నా. Please screen మీద డబుల్ టాప్ లైక్ కామెంట్స్. సైడ్లో ఉండొద్దు. నైన్ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Happy Sankranti madam. Thank you so much Saidulu. Same to you then. మీకు కూడా happy Sankranti. Four numbers watch చేస్తున్నారు. Please screen మీద double tap and like comments. ఏది ఎక్కడ ఎఫెక్ట్స్ వాచ్ చేస్తున్నారు? Please screen మీద double tap and like comments. ఎవరు వీడియోలోకి రావద్దు, హైలో ఉండొద్దు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు. అమ్మో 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 అమ్మో.
అబ్బా.
ఫోర్ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Please screen మీద double tap and like comments. సైడ్లో ఉండొద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఏం చేస్తున్నారు? అలా ఎలా ఉన్నారు అంతా? లైవ్ చేసి చాలా రోజులు అవుతుంది నేను.
Screen మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు. టూ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అమ్మా హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. డాడీ షర్ట్ తీసి దాంట్లో ఇవా. ఏంటమ్మా ఏంటి? త్రీ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Please screen మీద double tap and like comment. హైడ్లో ఉండొద్దు friends. Please screen మీద double tap and like comments. Three numbers watch చేస్తున్నారు. క్లారిటీ ఉందో లేదో కామెంట్స్ అన్నా చేయండి. వీడియో భోజనం అయిందా అందరికీ? లైవ్లోను ప్రతి ఒక్కరు హాయ్ మేడం, హాయ్ అండి. Shiva, hi Shiva. Please screen మీద double tap and like comment. Shiva ఎలా ఉన్నారు? శివ గారు ఏం చేస్తున్నారు? కొత్తగా వచ్చింటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్లారిటీ లేదు అదేనా? అవునా? తిన్నామండి, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు. Good evening sir. Video clarity లేదు. మీరు పాత వాళ్ళేనండి. నేను అన్నది కొత్తగా వచ్చి ఉన్న వాళ్ళు అయితే ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమన్నాను. మీరు పాత వాళ్ళే నాకు తెలుసండి. ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మీ ఫోన్ ఉందా తల్లి? నాన్న క్లారిటీ వస్తలేదు వీడియో అని. త్రీ నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Please screen మీద double tap and like comment. సైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్, నమస్తే. సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి.
Please screen మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నమస్తే. సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ సంక్రాంతి అందరికీ. వన్ పర్సన్ ఎవరో చూస్తున్నారు. Please screen మీద double tap and like. Please screen మీద double tap and like comments. Please screen మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు వాళ్ళు. Please screen మీద డబుల్ టాప్.
Please screen మీద double tap and like comment. సైడ్లో ఉండదు ఫ్రెండ్స్, ఎక్కడ కామెంట్ చేయండి. నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. భోజనం చేశారా? ఎలా ఉన్నారు? సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Please screen మీద double tap and like comments. ఇంకో పదిహేను నిమిషాలు బంద్ చేస్తా, రండి అయిపోతే. స్క్రీన్ మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి please. Welcome to my live అండి. Good evening everyone. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్, సైడ్లో ఉండొద్దు. Please support my channel. తిన్నారా లేదా లైవ్లో ఉన్నవాళ్ళు? డౌన్లోడ్ మ్యూట్లో పెట్టాను. Hi hi friends, good evening. Two numbers watch చేస్తున్నారు. Please screen మీద double tap and like comments. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హైలో ఉండొద్దు. తాళం ఇదేనా? ఇది కాదనుకుంటా.
ఏం చేసాం? ఇది ఇంకో విషయం చెప్పను నీకు, ఇది వాటర్ ప్రూఫ్.
ఉమ్. అదే ఇదే లేదు.
వాటర్ ప్రూఫ్ ఇదే వాటర్ ప్రూఫ్.
ఇక్కడ నీకు ముడతలు పోతాయి తెలుసా?
కాదు, అయ్యి పింకి లిప్స్టిక్ దీన్ని చేతులంటున్నారే
టిష్యూ అది.
కదా. వాటర్ టిష్యూ కొనుక్కోపోయావా?
అదే అది ఆరిపోయింది.
ఆరిపోయింది.
హాయ్.
ప్లీజ్ స్క్రీన్ మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Good evening friends, good evening. Sankranti శుభాకాంక్షలు. Hi Raji, hi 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 Lathika బంగారం, గుడ్ ఈవినింగ్ బంగారం. గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ ఆంటీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నాను. తిన్నా ఆంటీ, తిన్నాను. మీరు తిన్నారా? ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు, ఆంధ్రాకి వచ్చాను హైదరాబాద్ నుండి, అందుకనే ఇన్ని రోజులు నేను లైవ్ చేయలేదు. ఇప్పుడే ఈ రోజే స్టార్ట్ చేశాను వన్ వీక్ తర్వాత. ఏదో షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. బాగున్నాను ఆంటీ, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? భోజనం చేశారా?
కూతురు.
ఏంటి స్పెషల్ ఏంటండి ఈరోజు? సంక్రాంతి ఇక్కడ అంత ఫెస్టివల్స్ ఏం లేదు పెద్దగా నా ఆంధ్రాలోని. ఇక్కడ మా సైడ్ చాలా తక్కువ అయిపోయింది. జ్వరం వచ్చింది ఆంటీ, టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, కీళ్ళు వాతం వచ్చింది. ఆంధ్రాకి వచ్చి చూపించుకున్నాను. ప్రస్తుతానికి సెట్ అయిన పర్లేదు, బాగున్నాను. పైన పప్పు. ఆహా, ఓకే ఆంటీ, ఓకే ఓకే. నేను ఈరోజు ఆనియన్ కర్రీ చేశాను, ఏం చేయలేదు. అవునా ఆంటీ, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా?
మేమైతే బాగున్నాం. రిటర్న్ అవుతాం ఇంకా వన్ వీక్ తర్వాత హైదరాబాద్కి మళ్ళీని. లైవ్కి రాలేకపోతున్నాను మీ లైవ్ అంటే ఏమనుకోవద్దు. నీ ఛానల్ ఓపెన్ అవ్వలేదా? అవుతుంది చూడండి ఈసారి, ఎందుకంటే లైవ్ చేయడం ఆగింది కదా ఈ వారము, ఇప్పుడు అవుతుంది. నేను లైవ్ చేశాను కదా, ఓపెన్ అవుతుంది చూడండి. Lathika Lathika స్పేస్ ఇచ్చి లతిక అని కొట్టి మళ్ళీ స్పే స్పేస్ ఇచ్చి లతిక అని కొట్టండి, సరిపోతుంది, వస్తుంది. గ్రీన్ డ్రెస్లో ఉంటుంది నాది ఛానల్. అవును, ఇప్పుడు లైవ్ మీద కూడా మీరు టచ్ చేస్తే వచ్చేస్తుంది కదా, ఛానల్ ఓపెన్ అవుతుంది. లేదా ఆంటీ లైవ్ చేస్తా అంటే వ్యూస్ కోసమే చేస్తున్నాను కానీ క్లారిటీ లేదు ఇక్కడ. మాకు ఆంధ్రాలో ఉన్నాను, ఊర్లోని కదా, కొంచెం క్లారిటీ రావట్లేదు, సిగ్నల్స్ సరిగా పడతలేదు. బయటకు వచ్చి చేయాలంటే అన్ని దోమలు చీకటిగా ఉంటుంది, అందుకే ఇంట్లోనే చేస్తున్నాను. Hi hi. ఏంటి better? I don't know, sorry. ఆన్లో పెట్టుకున్న బంగారు. Okay aunty, okay, thank you so much. Hi hi, please, thank you so much. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేసి లైక్ ఇవ్వండి. Support support, thank you thank you aunty, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. Thank you అండి, thank you. Three numbers watch చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద double tap and like comments. Video clarity లేదని తిట్టుకోవద్దు, ఊర్లో ఉన్నాను అందుకే లైవ్ సరిగా రావట్లే క్లారిటీగాను. Like like thank you so much అండి, thank you thank you. మీ లైవ్లోకి రాలేకపోతున్నాను ఏమనుకోవద్దు. ఇంకా వన్ వీక్ వన్ వీక్ అయిపోతే అందరు లైవ్లోకి వస్తాను. ఇక్కడ సిగ్నల్స్ రాక ఎవరు లైవ్కి వెళ్తలేదు సరిగా, నేను ఊర్లో ఉండటం వల్ల. Comment comment, thank you so much అండి, thank you thank you. Please please screen me double tap and like comment. Thank you so much అండి, thank you. Ray robot robot ఎవరో ఉన్నారు, ఈయన ఎవరో పేరు తెలియట్లేదు. టూ నెంబర్స్ వాచ్, పర్వాలేదు బంగారం, thank you అండి, thank you. ఏం కాదులే బంగారం, thank you so much అండి మీ అభిమానానికి, thank you so much. లైవ్కి వస్తాను మళ్ళీ, ఏదో రేపు చేస్తారేమో. ఈరోజు లైవ్ అయిపోయిందా ఆంటీ మీది? రేపు చేస్తారా, ఉంటారా? మీ లైవ్ ఉందా అయిపోయిందా? చెల్లి బయటకు వెళ్ళిపోయిందా ఉన్నారు చూడమ్మా. లైవ్ అయిపోయిందా ఆంటీ మీది? కామెంట్ చేయండి, లైవ్ ఉందా అయిపోయింది, టైం ఉందా అయిపోయిందా ఆంటీ మీది? అక్కడ ఫోకస్ లైట్ అయ్యమ్మా, ఆ ఫోకస్ లైట్.
ఇంకా అదే అంటున్నారు.
ఇది ఎత్తి మీద దేకు, ఇవి వేయకు, ఆ పక్క వేయాలి. Morning nine, evening three thirty అయిపోయింది కదా. ఓకే అండి, మార్నింగ్ వస్తా తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ కొంచెం బయట లేయాలి, ఇవి వస్తుంది నాకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. రేపు మార్నింగ్ నైన్ థర్టీకి అన్నారు కదా, nine. Thank you. Four numbers watch చేస్తున్నారు. Please screen me double tap and like comments.
Okay
Okay aunty, బంగ్ thank you so much support చేసినందుకు. Thank you అండి, thank you. Good night aunty, take care. Four numbers watch చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద double tap and like comment. సైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much live చూస్తున్న ప్రతి ఒక్కరికి. హైలో ఉండొద్దు. Hi hi hi, good evening. Thank you so much live చూస్తున్న ప్రతి ఒక్కరికి. హైలో ఉండొద్దు ఫ్రెండ్స్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేసి లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.